ఈరోజు ఎలా అయినా అప్సరా.
అమ్మ వేసిన వంట తినాలి.
First place goes to Narayana High School.
Hi అందరికీ, welcome back to our channel. నేను మీ sravansiri. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఏంటబ్బా ఈ వ్లాగ్ అనుకుంటున్నారా? చెప్పేస్తాను. ఈ వ్లాగ్ ఏంటి అంటే, మా బుడ్డోడ్ స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ పెట్టారనమాట. అంటే మా బుడ్డోడ్ స్కూల్లో ఒక్క దాంట్లోనే కాదు, ఇంకా చాలా రకాల స్కూల్స్ ఉన్నాయన్నమాట. అందరి స్కూల్స్ కలిపేసి ఒక ఈవెంట్ లాగా చేసి అందులో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనౌన్స్మెంట్ చేస్తారనమాట. సో దానికి వాళ్ళ మేడం నాకు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో మీరు పార్టిసిపేట్ చేస్తారా అబ్బాయిని అని అడిగారు. ఖచ్చితంగా చేస్తాను, నాకు అసలే అవన్నీ ఇంట్రెస్ట్ కదా అని చెప్పేసి ఒప్పేసుకున్నాను అనమాట. అయితే ఏం డ్రెస్ అనుకుంటున్నారు కదా మీరు, నేను ఇంతకుముందు పెట్టిన షార్ట్స్ చూసుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి ఏం డ్రెస్సో. నేను చెప్పేస్తానండి ఏం డ్రెస్ అంటే, హెల్తీ ఫుడ్ జంక్ ఫుడ్ గురించి వాళ్ళు తయారు చేయమని చెప్పారనమాట. యాక్చువల్లీ నేను కోకోనట్ తయారు చేసి చూపిద్దాం అనుకున్నాను, కోకోనట్ డ్రెస్. కానీ కోకోనట్ కంటే ఇదే ఇప్పుడు బెస్ట్ అని చెప్పేసి వాళ్ళ మేడం గారు అంటే సరే అని చెప్పేసి, ఇంకా మేడం ఎలాగో ఇది చెప్పారని చెప్పి నేను కూడా ఒప్పుకున్నాను. ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఇదే మేము చేసిన డ్రెస్ అనమాట. అయితే దీనికి white chart black chart రెండు తీసుకోవాలి. బ్లాక్ చార్ట్ అయితే చాలా థిక్గా ఉందండి, చాలా కంఫర్ట్గా ఉంది. వైట్ చార్ట్ మాత్రం చాలా పల్చగా ఉందన్నమాట. అందుకని మా తమ్ముడు ఏం చేశారంటే వైట్ చార్ట్లో ఇలా గీసేసి దానిపైన పేపర్ పెట్టి అతికిద్దాం అక్క అన్నాడు. ఒక పక్క మా అబ్బాయి, ఒక పక్క మా తమ్ముడు, ఇద్దరు కలిసి హోరా హోరాగా చేశారనమాట. నువ్వేం చేసావక్క అంటారేమో, నేను మాత్రం ఇద్దరు సపోర్ట్ చేస్తూ ఉన్నాను. వీడియో తీసి వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయడం అలా చేశాను అనమాట. అంటే ఈ కటింగ్ చేసింది మాత్రం మా వదిన, రాపర్లో తను కట్ చేసి ఇచ్చారు. అదే ప్రకారం కొలతలతో ఇక్కడ వీళ్ళు చార్ట్ మీద గీసి కట్ చేస్తున్నారు. అది కొంచెం అన్కంఫర్టబుల్గా ఉందని చెప్పేసి మా అబ్బాయి అయితే మళ్ళీ గీసుకొని మళ్ళీ కట్ చేశాడు.
మా మోహన్
కృష్ణకైతే ఏదైనా పర్ఫెక్ట్గా ఉండాలి, అట్లా ఎడ్డిమడ్డిగా ఉంటే అస్సలు చేయలేడు అనమాట వాడు మాత్రం. ఇంకా అందుకని ఇలా నీట్గా అయితే కట్ చేసుకుంటున్నాడు. నేను ఒక పక్క పట్టుకున్నాను అనమాట, చార్ట్ని కట్ పట్టుకుంటే వాళ్ళు నీట్గా కట్ చేసుకున్నాడు. బ్లాక్ చార్ట్ మాత్రం చాలా అంటే చాలా థిక్గా ఉందండి, చాలా బాగుంది కూడా. కానీ వైట్ చార్ట్ అంతగా ఏం లేదు, చాలా డెలికేట్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది డ్రెస్ అనమాట. ఇంక ఈలోపు మాకు ఫోన్ చేసింది, స్టార్ట్ చేశారా, ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. అందుకని ఒక చిన్న బిట్ తీసాను అంతే. ఇప్పుడు వైట్ చార్ట్ వీడు కటింగ్ చేస్తున్నాను అనమాట. సో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలా కటింగ్ చేసుకుంటా ఉన్నారు. నేను మాత్రం మంచిగా డ్రా చేసుకున్నాను. అంటే వాటి మీద అతికిచ్చేవి ఉంటాయి కదా, లైక్ జంక్ ఫుడ్ అంటే పిజ్జా, ఫ్రెంచ్ ఫ్రైస్ అవన్నీ డ్రా చేసిస్తే మా అబ్బాయి ఏమో మంచి కలరింగ్ వేసుకున్నాడు. ఇంకా వీడికి కార్తిక్ ఏమో మా తమ్ముడు కూడా ఫిష్ అనేసి చాలా రకరకాల బొమ్మలు గీసాడు. నేను ఒక పక్క అవి చేస్తా, ఒక పక్క ఇవేమో మంచి పెయింటింగ్ వేసుకుంటూ కూర్చున్నాను అనమాట. అంటే వాటిపైన డ్రా చేయాలి కదా స్కెచెస్, అయితే ఇంకో ఇది పడిపోయి అనీజీగా కనపడిద్దేమో అని, I mean డిస్టర్బెన్స్గా ఉండిద్దని చెప్పేసి అందుకని నేను ఇంక ఇట్లాగా పెయింటింగ్ తీసుకొచ్చుకొని పెయింటింగ్ అయితే వేసాను అనమాట.
ఇంక ఈలో మా మమ్మీ అయితే మంచి కుకింగ్ చేస్తుంది. అసలే సండే, ఇంకా చికెన్ చేసేసింది అనమాట ఆ రోజు మాత్రం. నేను ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్నా అని చెప్పేసి ఆ రోజు కుకింగ్ సెక్షన్ మాత్రం మమ్మీకి ఇచ్చేసాను. మంచిగా వండి పెట్టారు. ఇంకా వీడు చూడండి, వీడి సిన్సియారిటీకి ఎంత చక్కగా కూర్చొని డ్రా చేసుకుంటున్నాడో, ఎంత చక్కగా కూర్చొని కటింగ్ చేసుకుంటున్నాడో. అసలు ఏ పనైనా పర్ఫెక్ట్గా చేస్తారు ఇద్దరు మాత్రం, భలే చేసుకుంటారు. ఇంకా నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేద్దామని చెప్పేసి పిజ్జా డ్రా చేస్తున్నాను అనమాట. సో పిజ్జా ఒకటి, ఫ్రెంచ్ ఫ్రైస్ ఒకటి, అవన్నీ జంక్ ఫుడ్వి కావాల్సినవన్నీ తీసుకొచ్చామండి. Maggi, Dairy Milk, lollipop, Bingo Lay's packets అవన్నీ తీసుకొచ్చాము. కానీ అవే తినేసాము. జంక్ ఫుడ్ అంటామే కానీ తినకుండా మాత్రం ఉండలేరు పిల్లలు మనం కానీ. ఇంకా చాలా కొద్ది తినేసి ఉట్టి పేపర్ మాత్రమే, I mean cover మాత్రమే ఉంచామన్నమాట అక్కడ. ఇంకా నేను పిజ్జా డ్రా చేస్తాను అని చెప్పేసి వాడు పైకి నుంచో నన్ను వీడియో తీస్తున్నాడు. ఇంక ఇక్కడ మా తమ్ముడు అయితే అతికి చేస్తున్నాను అనమాట. అంటే చెప్పాం కదా ముందులో వైట్ చార్ట్ డెలికేట్గా ఉందని చెప్పేసి, ఇంక అందుకని వాడు ఏం చేస్తున్నాడంటే అలా ఫెవిస్టిక్ తీసుకొని అతికిచ్చేస్తున్నాడు. ఫెవికాల్ అయితే కొంచెం ఏమంటారు బబుల్ బబుల్గా కనపడుతుంది, అందుకని ఫెవిస్టిక్ అయితే నీట్గా ఉండిద్దని చెప్పేసి వాడు ఇట్లా ఐడియా ఇచ్చారనమాట. సో మేము ఫెవిక్విక్ తీసుకొచ్చాము, సారీ ఫెవిస్టిక్. ఒక సైడ్ అయిపోయినాక ఇంకో సైడ్ స్టార్ట్ చేశారు అతికియటం మాత్రం. ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. నాకైతే భలే నచ్చిందండి. నేను ఇప్పటి వరకు అసలు ఎలాంటి కాంపిటీషన్స్లో వాడిని పార్టిసిపేట్ చేయనివ్వలేదు, ఎందుకంటే చిన్నపిల్లోడు కాబట్టి. దానికి తోడు అలాంటివి ఏమి రాలేదనుకోండి. ఇదే ఫస్ట్ టైం ఒంగోలు వచ్చినాక. ఇన్నిసార్లు ఒంగోలు వచ్చాము ఒంగోలు వచ్చాము అంటున్నావే కానీ మీ హోమ్ టూర్ వీడియో మాత్రం, మీ గృహప్రవేశం వీడియో పెట్టట్లేదు కదా అక్క అంటున్నారు కొంతమంది మాత్రం. అది అప్కమింగ్ వీడియోస్లో పెడతానండి. అంటే దసరా వ్లాగ్స్ అయిపోయినాక అదే వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నాను. సో ప్లీజ్ ఇంకొంచెం వెయిట్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేయడం లేట్ అవ్వచ్చు, కానీ అప్లోడ్ చేయడం మాత్రం పక్కా. అబ్బా మన పవన్ కళ్యాణ్ గారి డైలాగులు చెప్పేవలే అక్క అని చెప్పి కూల్ చేస్తున్నా అనుకుంటున్నారు కదా, అది నిజమండి. తర్వాత ఏమైందంటే so black chart white chart రెండు కలిపేసి ఇలా డ్రెస్ లాగా అతికిచ్చేసామన్నమాట. వాడు ఎక్కడ ఊడిపోద్దామని చెప్పేసి వాడు బలం మొత్తం ఆ చార్ట్ పైన పెట్టేశాడు. నేనేమో అక్కడ అతుక్కోలేదు చూడరా అని చెప్పి కొంచెం చూపిస్తున్నాను అనమాట. ఇంకంతకని వాడు మళ్ళీ గమ్ పెట్టేసి మళ్ళీ అతికిచ్చేసాడు. అయితే ఇంకా నెక్స్ట్ ఏం చేసామంటే నేను ఇంకా లేచి మంచిగా అయితే రాస్తున్నాను. అంటే say no to junk food, say yes to healthy food. ఇంక మొత్తం రాసుకుంటా పోయిందనమాట. మనకు అసలే వణుకుడు, కానీ ఎట్లో కట్ట మంచిగా నీట్గా అయితే రాసేసానండి. పెన్సిల్తో గీయటం మాత్రం కొంచెం కష్టంగానే అనిపించింది. కింద పెయింటింగ్ వేసేటప్పుడు మాత్రం బాగానే ఉంది. పెయింటింగ్ కూడా నాకు అసలు ఎప్పుడో చిన్నప్పుడు వేసాను, మళ్ళీ ఇప్పుడు వేయటం అంతే. మా అబ్బాయి దయ వల్ల నాకు భలే ఇష్టం అనమాట ఇలా వేయాలని, ఇలా తయారు చేయాలని. కానీ నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇంకా బాగా చేసుకోవచ్చు అనమాట. అందుకని నాకు సపోర్ట్గా మా అబ్బాయి మా తమ్ముడు ఇద్దరు వచ్చారు. Say yes to healthy food అని చెప్పి రాస్తూ ఉన్నాను. ఇంకా మా ఆయన మాత్రం మేము చక్కగా చూస్తూ ఉన్నారండి, టీవీ చూసుకుంటా నన్ను చూసుకుంటా ఉన్నారనమాట. తనకి ఇలాంటివన్నీ చూడడం చాలా ఇంట్రెస్ట్. నువ్వు చెయ్యి అంటే నువ్వు ఉన్నావు కదా ఇంక నేను ఎందుకు అబ్బా అంటాడు. కానీ సపోర్ట్ మాత్రం బాగా చేస్తారండి. ఏమైనా కావాలన్నా మంచిగా అన్నీ తెచ్చిస్తాడు.
అవి మాత్రం ఫస్ట్ ఉంటాడు. నువ్వెందుకు, నేను నీళ్ళు తీసుకొస్తాను, నువ్వు మళ్ళీ అలసిపోతావని చెప్పి నాకు మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటాడు మా ఆయన మాత్రం. సో ఇందులో మాత్రం నేను చాలా హ్యాపీ అనమాట. ఒకసారి నువ్వు కూడా రాయివే బాబు అంటుంటే నువ్వు రాస్తున్నావు అబ్బా అని అంటాడు మా ఆయన మాత్రం. ఇంకా హెల్తీ ఫుడ్ కాబట్టి ఇటుపక్క అన్ని కందిపప్పులు, మినప్పప్పులు, పల్లీలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అవన్నీ తీసుకొచ్చి పెట్టేశాను. దానికంటే ముందు పెయింటింగ్ చేయాలని చెప్పేసి అవి తీసేసి మళ్ళీ పెయింటింగ్ స్టార్ట్ చేశాను. నాకు పిచ్చ భయం వేసిందండి పెయింటింగ్ అప్పుడు, ఎందుకంటే కొంచెమైనా పక్కకు వెళ్ళిందంటే అది మళ్ళీ ఫస్ట్ నుంచి నీట్గా డ్రా చేసుకోవాలి, లేకపోతే ఆ వేస్తే పెద్దగా చేసుకోవాలి, రిస్క్ ఎందుకని చెప్పేసి చిన్నగా వేస్తున్నాను. ఇంక ఈలోపు మా ఆర్టిస్ట్ వచ్చాడనమాట. ఆర్టిస్ట్ ఎవరు అనుకుంటున్నారా? మా తమ్ముడే. ఎగ్జాక్ట్గా ఆ ఫోన్లో ఉన్న ఫిష్ని బయటికి నింపాడు అనమాట. అంత బాగా డ్రా చేశాడు, నిజంగానే ఆర్టిస్ట్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పెయింటింగ్ వేస్తున్నాను కదా, I mean letters నింపుతున్నాను కదా పెయింటింగ్తో. డ్రా చేస్తుంటే మా వాడు వచ్చి నువ్వు వచ్చేసరికి చాలాసేపు అయిద్ది, ఒక గంట పట్టిద్ది అక్క, నేను కూడా వేస్తాను అని చెప్పేసి వాడు వైట్ పెయింటింగ్ వేసుకుంటున్నాను, నేను ఇంకా బ్లాక్ పెయింటింగ్ వేసుకుంటా ఉన్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే నేను వేసే లోపల వాడు మొత్తం వేసేసాడండి. వైట్ I mean black చార్ట్లో వైట్ పెయింటింగ్ మొత్తం వేసేసాడు. నేనేమో ఇంకా వేస్తానే ఉన్నాను. అది నా పవర్ అంటే చూసుకో అక్క అని చెప్పేసి మళ్ళీ నా మీద సెటిల్ వేస్తూ ఉన్నాను అనమాట. ఇందులో ఎయిత్ వండర్ ఏంటి అంటే అసలు మా బాబు ఎంత సైలెంట్గా ఉన్నాడంటే చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే అఫ్ కోర్స్ అది వాడి వరకే కాబట్టి మాకు అర్థమైంది అనుకుంటా, అందుకని అసలు డిస్టర్బ్ చేయలేదు. ఇంకా లాస్ట్కి ఏమైందంటే ఇంక వాడు మా ఫోన్ తయారు చేస్తున్నాడు. అంటే పైన చెఫ్స్ పెట్టుకుంటారు కదా నెత్తి మీద, అది తయారు చేసుకుంటా ఉన్నాడు. లాస్ట్లీ బాగా కుదిరిందండి. అది కుదిరిందే కాక ప్లస్ మా మేము కూడా పెట్టి ట్రై చేశారనమాట, అంటే మేము ఎలా ఉంటామని చెప్పేసి. అది తయారు చేసినాక ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టింది వాళ్ళ పెద్దమ్మ మీద, I mean మా మమ్మీ మీద, ఆ నెక్స్ట్ వాళ్ళ బావ, ఆ నెక్స్ట్ నేను. ఇంకా మా ఫోన్ తయారు చేయడం అయిపోయినాక ఇంక బింగో జంక్ ఫుడ్ అన్నీ కట్ చేసేసి దాంట్లో అతికిస్తున్నాడు. ఎంత నీట్గా అతికిచ్చాడో చూడండి. అసలు ఫెవికాల్ వద్దంట, ఫెవిస్టిక్కే కావాలంట, ఇంకా అందుకని నీట్గా అతికిచ్చేసాడు. ఆ బ్లాక్ ఫిష్ మా అబ్బాయి డ్రా చేశాడు మోహన్ కృష్ణ, క్యారెట్ కూడా వాడే డ్రా చేశాడు. ఇంకా అవన్నీ కార్తీక్ మోహన్ ఇద్దరు కలిసి చేసేసారు. నేను మాత్రం మంచి పెయింటింగ్ వేసాను. అండ్ పిజ్జా జంక్ ఫుడ్వి అవన్నీ కూడా నేనే తయారు చేశాను. ఇంకా లాస్ట్కి మా ఆయనైతే వచ్చేసాను అనమాట. మా ఆయన చేయి పడకుండా ప్రాజెక్ట్ వర్క్ ఎలా కంప్లీట్ అయిపోయింది చెప్పండి. మా ఆయన చేయి పడితే అది కంప్లీట్ అవ్వాల్సిందే ఏదైనా కానీ. ఇంకా లాస్ట్కి మా ఆయన వచ్చేసి రిబ్బన్ అతికిచ్చేసి అబ్బాయికి మాత్రం పెట్టి చూపించాను అనమాట. ఇట్లా సెట్ అయింది చూడు సిరి అని చెప్పేసి. ఇంకా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇంక దాంట్లో కూడా వాడు మంచిగా కటింగ్ చేసుకుంటా అతికించుకుంటా ఉన్నారు బావా బామ్మర్దులు ఇద్దరు కలిసేసి. ఇంకా మా తమ్ముడు చూడండి, చెప్పాం కదా, మా ఫోన్ తీసుకొచ్చి హ్యాట్ తీసుకొచ్చి మా మమ్మీ నెత్తి మీద పెట్టాడు. ఆ తర్వాత వాళ్ళ బావ నెత్తి మీద కూడా పెట్టాడు. ఇంక లాస్ట్కి దాని మీద కూడా నేను మిస్టర్ చెఫ్ అని చెప్పేసి దాని మీద ఫస్ట్ పెన్సిల్తో గీసినాక మళ్ళీ పెయింటింగ్ వేసాను అనమాట. మనమైనా పెట్టేటప్పుడు కొంచెం స్టైల్గా ఉండాలని చెప్పేసి నేనేమో ఇట్లా మంచి స్టైల్గా కూర్చున్నాను. అది కాస్త కింద పడింది. అబ్బా అట్టర్ ఫ్లాప్ అయ్యింది అబ్బా సినిమా అనుకుంటా ఉన్నాను అనమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగా కూర్చున్నాను నేనైతే, పడిపోయిద్ది. అప్పుడు మా అబ్బాయి చూసి వా పడిపోయింది అని చెప్పి ఎగురుతా ఉన్నాను అనమాట.
వాడైతే చాలా గ్రేట్ అండి, అసలు డిస్టర్బ్ చేయకుండా ఉంటాము. ఇంక ఇదైతే ప్రోగ్రామ్ రోజు స్టార్టింగ్ స్టార్టింగ్ ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు వచ్చేసి ఇలా పాట పాడుతున్నారు, డ్యాన్స్ కూడా వేశారు. డ్యాన్స్ వేసేటప్పుడు నేను వీడియో తీసాను, పాట పాడే వీడియో తీయలేదు, మర్చిపోయాను అనమాట. వాళ్ళ పాట వింటా కూర్చున్నాను. అయితే ఇదేం పాటో మీరు గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ అమ్మాయి అయితే కూచిపూడి చేస్తుందండి. ఎంత చక్కగా చేసిందో కూచిపూడి మాత్రం, చాలా అంటే చాలా బాగా చేసింది. అంటే కింద ప్లేట్ పెట్టుకొని పైన ఇవి ఉంటాయి కదండి ఫైర్లు దీపాలు, అవన్నీ పెట్టుకుందనమాట. అంత చిన్న పిల్ల ఎంత గ్రాడ్యుయేషన్ చేసిందంటే డ్యాన్స్ చాలా అంటే చాలా బాగా చేసింది. వాళ్ళకి అంత ప్రాక్టీస్ ఉంటే కానీ ఇంత బాగా చేస్తారో చెప్పండి అసలు. అవి పట్టుకోవడమే చాలా గ్రేట్ అంత చిన్న పిల్ల అసలు. నాకైతే పిచ్చి భయం వేసిందండి మనసులో అయితే, ఎక్కడ పడిపోయిద్దేమో ఈ అమ్మాయి అని చెప్పేసి. కానీ పర్లేదు, బాగానే చేసింది, బాగానే నుంచుంది, సపోర్ట్గా నుంచుంది, తను సపోర్ట్ తీసుకుంది కూడా. బిందె పైన ప్లేట్ పైన నుంచుందనమాట. ఇంకా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళ పేరు పిలుస్తున్నారనమాట, పలానా స్కూల్ అబ్బాయి అని చెప్పేసి. ఇంకందుకని మా వాడు కూడా ready అయిపోయాడు.
My name is Riyansh. I study in LKG. My name is play school. Healthy food, junk food. Healthy food తింటే ఆరోగ్యానికి మంచిది. జంక్ ఫుడ్ తింటే ఆరోగ్యానికి మంచిది కాదు. హెల్దీ ఫుడ్ అంటే fruits, vegetables, milk, fish, egg. Food అంటే Kurkures, Lay's, juice, Thums Up. Healthy food అంటే ప్రోటీన్, విటమిన్స్ వస్తాయి. జంక్ ఫుడ్ అంటే షుగర్, బీపీస్ వస్తాయి. అంతేగాని అమ్మ వేసిన వంట తినాలి. Thank you అందరు.
Thank you very much నాన్న. మరి first place goes to Narayana High School.
అసలు ఆ వర్డ్, ఆ పేరు రాగా నాకున్న ఎగ్జైట్మెంట్ అంతా ఇంత కాదండి, గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట. అంత క్రేజీ ఉంది ఆ రోజు మాత్రం. నేనైతే అసలు Expect చేయలేదు. వాళ్ళు థర్డ్ సెకండ్ పేరు చెప్తున్నారు, ఇంకా థర్డ్ రాలేదు సెకండ్ కూడా రాలేదు అని చెప్పేసి నేను డల్ అయిపోయాను. సడన్గా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మీ అబ్బాయికి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అనగానే ఏ అమ్మాయినా ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యి చెప్పండి. ఇదే వాడు ఫస్ట్ ఎవర్ గిఫ్ట్ అనమాట స్కూల్ నుంచి అయితే. ఎంత ప్రౌడ్ మూమెంట్ అంటే కరెక్ట్గా ప్రైజ్ ఇచ్చే టైంకి వాళ్ళ డాడీ కూడా వచ్చారు, ఇంకా హ్యాపీ అనమాట. అసలు ఈ ఏజ్లో స్టేజ్ ఎక్కి స్పీచ్ ఇవ్వాలంటేనే భయం వేసిద్ది, అలాంటిది 4 years baby వచ్చి స్పీచ్ ఇచ్చిందంటే చాలా అంటే గ్రేట్ కదా. మా మమ్మీ అదే అన్నారు, నువ్వు చిన్నప్పుడు నువ్వేం గెలుచుకున్నావా, నా మనవాడు గెలుచుకున్నాడు చూడు అని చెప్పేసి. అండ్ వాళ్ళ స్కూల్లో టీచర్స్ అయినా కానీ వాళ్ళ సార్స్ అయినా కానీ చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. దీని గురించి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. సో ఇక్కడ దాకా వీడియో చూసినందుకు ప్లీజ్ లైక్ చేయండి మా బుడ్డోడి కోసం మాత్రం. ఇంకో మంచి వీడియోతో వ్లాగ్తో మిమ్మల్ని వచ్చేస్తాను. ఉంటాను మరి, tata bye bye, see you. ఇట్లు మిస్ sravansiri.